అండి, welcome back to real life stories. Shashi నీడని చూస్తుంది. సడన్గా వెనక్కి తిరుగుతుంది, కానీ వెనక ఎవ్వరూ ఉండరు. శశి, శశి, ఆ సీత చెప్పు. అందరూ అక్కడ ఎంజాయ్ చేస్తుంటే నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా కూర్చుని వెనక ఎవరో దాక్కున్నట్టు ఏదో వెతుకుతున్నావు? సీత, నేను ఇక్కడ నీడను చూశానే కానీ వెనక్కి తిరిగే లోపే ఆ నీడ కనిపించలేదు. కానీ ఎవరో ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చారు. నీ ముఖం నువ్వే ఏదో ఊహించుకుని ఉంటావు. పైగా ఈ మధ్య నీ కలలు బాగా వస్తున్నాయి కదా, ఆ కలల గురించి బాగా తీరిగ్గా కూర్చొని ఆలోచిస్తున్నట్టు ఉన్నావు. అందుకే నీకు అలా అనిపించింది ఉంటుంది. ముందు పదవే, ఎంజాయ్ చేద్దామంటూ శశి చేతిని పట్టుకొని ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. జలపాతం చూసిన రూమ్కి వచ్చిన శశి బెడ్ మీద వాలి నిజంగానే నేనేదో ఊహించుకుని ఉన్నాను, అందుకే అలా నాకు నీడ కనిపించింది అంటూ నిద్రలోకి జారుకుంది. శశి, శశి, ఆ చెప్పు సీత అంటూ జడని అల్లుకుంటూ రూమ్ బయటికి వచ్చింది. మీ మామయ్య ఫోన్ చేశాడే, మాట్లాడు. హలో మామయ్య. శశి, నువ్వు రేపు ఇంటికి వచ్చే తల్లి. ఏమైంది మామయ్య, నువ్వు బానే ఉన్నావు కదా, నీ వాయిస్ ఏంటి నెమ్మదిగా వస్తుంది? అయ్యో శశి, అలాంటిదేం లేదు తల్లి. ఎలానో నువ్వు టూర్కి వెళ్ళి 10 రోజులు అయ్యింది కదా, పైగా రేపు గుడిలో పూజ ఉంది. నువ్వెలానో ఎల్లుండి వస్తా అన్నావు, కానీ పూజ కదా, పైగా నువ్వు ఖచ్చితంగా ఉండి తీరాలి. అందుకే నువ్వు సీతను తీసుకొని వచ్చేయి తల్లి. ఒక్క క్షణం నన్ను భయపెట్టేశావు మామయ్య. నీ వాయిస్ డల్గా ఇంకా స్లోగా వచ్చేసరికి నీకేమైనా అయ్యిందేమో అని అల్లిపోయాను. పూజకి నేను ఉండాలని నువ్వు ఫోన్ చేసి మరీ చెప్పాక నేను రాకుండా ఉంటానా? రేపు పొద్దున్నే రెక్కలు కట్టుకుని మరీ మన ఇంటికి వచ్చేస్తాను. నువ్వు నా బంగారం రా, నేను చెప్పిన మాట ఏది కాదనవు. నువ్వు సరే, జాగ్రత్త, ఉంటాను. అప్పుడే ఫోన్ పెట్టేస్తావా మామయ్య అంటూ గారం తీసింది శశి. చెప్పు తల్లి, తిన్నావా? హా మామయ్య. తిన్నావా అంటూ గార్డెన్ వైపుకి నడుస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది. దీనికి దీని మామయ్య ఉంటే చాలు, చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మర్చిపోతుంది. శశి వైపు చూసి మురిసిపోయింది సీత. చూసావా మామయ్య, నీతో ఎన్ని మాటలు చెప్పానో, ఎప్పటికైనా అర్థమైందా ఈ శశిని ఎంత బాగా ఎంజాయ్ చేసిందో? హామా, నీ మాటల్లోనే తెలుస్తుంది బంగారు, నువ్వెంత బాగా ఎంజాయ్ చేసావో. 2 గంటల వరకు నీతో మాట్లాడుతూనే ఉన్నాను. సరే, ఇంక నేను భోజనం చేసి పడుకుంటాను తల్లి. సరే మామయ్య, ఉంటాను అని ఫోన్ కట్ చేసి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని ఆకాశంలో చందమామను చూసి మురిసిపోయింది. అమ్మా నాన్న లేని లోటు కూడా నాకు తెలియకుండా అంత అపురూపంగా చూసుకుంటున్నావు నన్ను. ఈ జన్మకి నీ రుణం తీర్చలేను మామయ్య. మళ్ళీ జన్మంటూ ఉంటే నువ్వే నాకు తండ్రిగా రావాలి అంటూ తనలో తానే మామయ్య గురించి ఎంతగానో మురిసిపోయింది.
శశి. ఎదురుగా పచ్చని చెట్లు చల్లని గాలి ఇస్తున్నాయి. స్వెటర్ని మరింత దగ్గరికి తీసుకొని రెండు కాళ్ళు బెంచ్ దగ్గర పెట్టుకొని తన డాక్టర్ ఎప్పుడో అవుతానా అంటూ తనలో తానే కలలు కంటం మొదలుపెట్టింది. నేను పెద్ద డాక్టర్ అవ్వాలి. మామయ్య నన్ను చూసి మురిసిపోవాలి. నేను డాక్టర్ అయిన మరుక్షణం మామయ్య కంట్లో ఆ సంతోషం చూడాలి. అప్పుడే శశికి ఆనందం వస్తుంది. కోట్లు ఖర్చు పెట్టినా ఆ సంతోషం దొరకదు అంటూ చిన్నగా నవ్వి పైకి లేచింది. ఎదురుగా ఉన్న నీడను చూడగానే షాక్ అయింది. సేమ్ మార్నింగ్ కూడా ఈ నీడే కదా చూశాను. కానీ ఇది కూడా భ్రమ అనుకుని చాలాసేపు నీడను చూసి సడన్గా వెనక్కి తిరిగింది. కానీ ఎవ్వరూ ఉండరు. తుఫ్, ఏంటో ఈ మధ్య నాకు మరీ ఈ నీడ గొడవ ఎక్కువ అవుతుంది. కానీ చూసింది నిజమే కదా, ఎలా తేలిగ్గా వదిలేస్తాను అంటూ ఆలోచిస్తూ రూమ్కెళ్ళింది. ఏంటే బయటంతా చలి పెడుతుంటే నువ్వేంటి అంతసేపు బయట కూర్చున్నావు? నీకు చలి వేయటం లేదా? చలి కాదే బాబు, ముందు నాకు బుర్ర పనిచేయటం లేదు. సేమ్ మార్నింగ్ చూసిన వీడే ఇప్పుడు మళ్ళీ నాకు కనిపించింది. కానీ సీత ఎందుకో తెలీదు, ఎవరో నన్ను ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది. నువ్వు పెద్ద మిస్ ఇండియా కదా, అందుకనే నిన్ను అందరూ ఫాలో అవుతారు. అబ్బా జోక్ చేయకే, నిజంగానే నీడని చూశాను. కానీ సీత ఇదైతే తేలిగ్గా వదిలేసే విషయం అయితే కాదుగా. శశి నువ్వు చెప్పేది కూడా నిజమే. చూద్దాం, రేపు కూడా ఈ నీడ నీకు కనిపిస్తే అప్పుడు మనం గట్టిగానే నిర్ణయం తీసుకుందాం. నిర్ణయం ఎందుకే, ఏమాత్రం మామయ్యకి ఊదితే చాలు, అంతే. నీడేంటి అన్నీ బయటకు వచ్చేస్తాయంటూ దుప్పటికి ముసుగేసుకుని పడుకుంది. సీత రెడీ అయ్యావా? మామయ్య పూజ అని చెప్పారు కదే. ఆ అయిపోయింది అంటూ ఇద్దరూ బ్యాగ్ తీసుకుని కారులో కూర్చున్నారు. చూసావా మామయ్య, మనం ఇబ్బంది పడకూడదు అని కారు కూడా అరేంజ్ చేశారు. టైం 3 అయిందే, కాస్త నన్ను పడుకొని ఇల్లు రాగానే నన్ను లేపు అంటూ నిద్రలోకి జారుకుంది సీత. కాసేపటికి సీత సీత ఆ శశి అంటూ బద్ధకంగా కళ్ళు తెరిచింది సీత. వచ్చేసామే మన ఊరు, ఆ ఇల్లు కూడా వచ్చేసింది అంటూ సీత అనేసరికి కారు ఆగింది. శశి మీ ఇల్లేంటే ఇంత హడావిడిగా ఉంది? మన ఊరు జనం ఇంకా ఈ పూలు బాండ్ బాజా ఏంటే? కొంపదీసి మీ మామయ్యకి నువ్వు రెండో పెళ్లి చేస్తున్నావా? ఉండవే బాబు, చెప్పారు కదా పూజ అని, కానీ హడావిడేంటో నాకు అర్థం కావటం లేదు అంటూ కారు దిగింది శశి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇల్లంతా మామిడి తోరణాలు పూలతో అందంగా డెకరేట్ చేయబడి ఉంది. అసలే 10 రోజుల తర్వాత మామయ్య దగ్గరకు వచ్చిందేమో శశి. జరిగేవి పట్టించుకోకుండా గంతులేసుకుంటూ మామయ్య మామయ్య ఎక్కడున్నావంటూ ఆనందంగా లోపలికొచ్చి ఎదురుగా సోఫాలతో బంధువులతో మాట్లాడుతున్న ప్రభాకర్ని చూసి మామయ్య ఈ శశి వచ్చేసింది అంటూ సంతోషంగా శశి దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకొని I miss you మామయ్య, నిజంగా 10 రోజులు ఎంత ఎంజాయ్ చేసినా నువ్వు లేని లోటు మాత్రం నాకు ఎంత బాగా తెలిసిందో. చెప్పాలంటే నా లైఫ్‌లో అసలైన ఎంజాయ్‌మెంట్ నువ్వే మామయ్య. నన్ను నువ్వు ఎంత బాగా నవ్విస్తావు నీకు తెలుసా మామయ్య అంటూ అరకులో తను ఎంజాయ్ చేసిన విషయాలు చెప్పటం మొదలుపెట్టింది. శశి మాటలకి బంధువులందరూ నవ్వుతున్నారు. అప్పుడు చుట్టూ చూస్తుంది శశి. ఎవరు వీళ్ళందరూ అన్నట్టు. సుభద్ర, నీ కోడలు నిజంగా చాలా అందగత్తె. అంతేకాదు చలాకీ అమ్మాయి అంటూ పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు. సుభద్ర కోడలి వైపు చూసి మురిసిపోయింది. శశికి ఏం అర్థం కాక, మామయ్య ఎవరేం జరుగుతుంది ఇక్కడ? శశి తలనిమిరి, ఈరోజు నీ పెళ్లి శశి, సోఫాలో కూర్చున్నారే వాళ్ళే మీ అత్తమామలు అంటూ బంధువుల వైపు చూపించాడు. తన మామయ్య మాటలు నమ్మలేక, ఏంటి మామయ్య పూజ అని మళ్ళీ పెళ్ళి అంటూ జోకులు చేస్తున్నావు? నీతో ఈ మామయ్య అబద్ధం చెప్తాడా? పోనీ ఇంట్లో హడావిడి చూసినా నీకు అర్థం కావటం లేదా శశి అంటూ ఆప్యాయంగా తలనిమిరాడు. మామయ్య నిజంగానే మీరు పెళ్లి చేస్తున్నారా నాకు అంటూ శశి పైకి లేచింది. అవును తల్లి, మళ్ళీ మరో గంటలో నీ పెళ్లి. ఆ మాటకి శశి కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లు అయింది. తన కలలన్నీ ఒక్కసారిగా కుప్పకూలినట్టు, తన అందమైన ప్రపంచంలో ఊహించని విధంగా తుఫాను వచ్చినట్లుగా అయింది. మైండ్ అంతా తనలో లేదు. ఏదో శూన్యాన్ని చూసినట్టు తన మామయ్య వైపు చూసింది. శశి చేతిని పట్టుకుని, పెళ్ళనేసరికి నా కూతురికి భయమేసింది, అందుకే అలా నిలబడిపోయింది అంటూ శశి చేతిని పట్టుకుని, నా కూతుర్ని రెడీ చేసి తీసుకొస్తాను అంటూ శశిని తన రూమ్కి తీసుకొచ్చాడు ప్రభాకర్. నిన్న మొన్నటి వరకు నీ మాటకి నీ కళ్ళకి విలువిచ్చిన మామయ్య ఈరోజు సడన్గా పెళ్ళనేసరికి నాకు తెలుసురా నీ మనసు ఎంత బాధపడుతుందో. కానీ నీ చదువుకి ఎటువంటి ఆటంకం రాదు. అంతేకాదు నీ గురించి, నీ చదువు గురించి నీ అత్తగారి కుటుంబానికి అన్ని విషయాలు చెప్పాను. పైగా అబ్బాయి చాలా మంచోడ్రా, అందుకే పెళ్లి ఒప్పుకున్నా. ఎందుకో తన మామయ్య మాటల వెనుక ఏదో తెలియని విషయం ఉందని శశి మనసు కనిపిస్తున్న మనసు మాత్రం తనలో లేదు. ఈ మామయ్య సెలక్షన్ ఎప్పుడు సూపర్గానే ఉంటుందని అంటావు కదా, నీకు తప్పకుండా అబ్బాయి నచ్చుతాడు. నువ్వు నా మాటని కాదనవన్న నమ్మకంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, వద్దని చెప్పేస్తా. పెళ్ళి ఈ రోజే, వద్దంటే మామయ్య పరువు పోతుంది. ఈరోజు మామయ్య పెళ్లి విషయంలో చెప్పిన మాటలు, ఇప్పుడు చెప్పిన మాటలు చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. అలా అని నేను మామయ్యని ఎదిరించలేను. ముక్కు మొహం తెలియని వాడితో ఇప్పుడు నేను మూడు ముళ్ళు చేయించుకుని నా మెడకి నేనే ఉరితాడు బిగించుకోవాలా? శశి మనసంతా నీరైపోయింది. మీరు చెప్పినట్టు చేస్తాను మామయ్య అంటూ ప్రభాకర్ వైపు అదోలా చూసింది. మేనకోడలు చూపు తట్టుకోలేక బయటికి వచ్చేశాడు ప్రభాకర్. మామయ్య వెళ్ళగానే అక్కడే ఉన్న బెడ్ మీద చతికిల పడింది శశి. కంట్లో నీరు రావటం లేదు. తన డాక్టర్ కలలు, మామయ్య తనకిచ్చిన సపోర్ట్, గుడిలో మాటలు, ఇవన్నీ ఒక్కొక్కటిగా గుర్తొచ్చేసరికి తనకి ఏడవాలని ఉన్నా అలానే దిగమింగుకొని కామ్గా ఉంది. శశి అంటూ సీత భుజంపై చేయి వేసి, ఇంత సడన్గా మీ మామయ్య ఏంటి ఇలా చేశారు? మీ మామయ్య నీకు సడన్గా పెళ్లి చేయటం ఏంటే? నాకు అస్సలు అర్థం కావటం లేదు. శశి మాత్రం శూన్యంలోకి చూస్తుంది. శశి.
నీకు పెళ్లి ఇష్టం లేదని చెప్పేయ్. మీ మామయ్య నీ మాటని కాదండు. నువ్వంటే తనకి ప్రాణం కదా! వెంటనే పెళ్లి ఆపేస్తాడు. అయినా అబ్బాయిని చూడకుండా ఒకరి కోసం మరొకరు తెలుసుకోకుండా ఈ పెళ్లి చేయటమేంటి? శశి, నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. వచ్చేవాడు ఎలాంటి వాడో కూడా నీకు తెలీదు. అలాంటి తనతో నువ్వు 7 అడుగులు ఎలా వేస్తావు? నీ కలలు, నీ ఆశయం నువ్వు సాధించాలంటే పెళ్లి వద్దని చెప్పేయే. నా చేతుల్లో ఏం లేదే. కానీ మామయ్య ఇలా ఊహించని షాక్ ఇస్తారని అస్సలు అనుకోలేదు. మామయ్య మాటని నేను కాదనలేదే. ఇష్టం లేదని చెప్పి అందరి ముందు మామయ్యని తలదించుకునే పరిస్థితి రానివ్వను. అందుకని చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావా? సీత మాటలకి శశి గుడిలో తన మామయ్య అన్న మాటలు గుర్తొస్తాయి. కొంతమంది కుటుంబం కోసం, పెద్దవాళ్ల కోసం, ఇంటి పరువు కోసం తల వంచుకొని పెళ్లి చేస్తారు. ఆ మాటలు గుర్తురాగానే తన ప్రమేయం లేకుండా చెంపల మీద కన్నీరు ప్రవాహం మొదలైంది. నువ్వు చెప్పిన జాబితాలో నేను ఈరోజు చేరిపోతున్నాను మామయ్య. నువ్వెందుకు ఈ నిర్ణయం తీసుకున్నావో నాకు తెలియదు, కానీ ఎక్కడ ఏదో మూలన చిన్న ఆశ, ఏదో రకంగా నువ్వు ఆపేస్తావని అంటూ తనలో తానే నలిగిపోయింది శశి. లోపలికొచ్చిన పెద్దవాళ్ళు శశిని పెళ్లి కూతురు చేయటం మొదలుపెట్టారు. ఏదో బొమ్మలా నిలబడి చీర కట్టించుకుంటుంది. అమ్మ శశి, కాస్త నువ్వు ఫేస్ ఏంటి అలా పెట్టావు? అదంతా సిగ్గే, కాస్త తలని పైకెత్తి తల్లి అంటూ అందర్నీ ఆట పట్టించడం మొదలుపెట్టారు. కానీ శశిలో నవ్వుండదు. అసలు శశి తనలో తాను లేదు. తన ప్రమేయం లేకుండా అన్నీ ఒక్కొక్కటిగా జరిగిపోతున్నాయి. మిర్రర్లో తనను తాను చూసుకుంది శశి. నిజంగానే ఏడుపొచ్చింది. బలవంతంగా ఆపుకొని పెదవులపై ప్లాస్టిక్ స్మైల్ తెచ్చుకొని బయటికి వచ్చింది. మేనకోడల్ని పెళ్లికూతురు అలంకరణలో చూసిన ప్రభాకర్కి ఒకవైపు సంతోషం, మరోవైపు శశి మనసుని గాయం చేశానన్న బాధ. కంటతడితో మేనకోడలి వైపు అపురూపంగా చూసి తన తలనిమిరాడు. నీకిష్టమైంది నాకు ఇష్టమే మావయ్య. మరి నాకిష్టమైంది నీకు ఇష్టం లేదా? ఆ మాటకి ప్రభాకర్ గుటకలు మింగుతూ, ఇష్టమే తల్లి, కానీ మామయ్య ఎప్పుడు నీకు ఇష్టమైనదే చేస్తాడు. ఈసారి మాత్రం నీకు చెప్పకుండా చేశాడు అంటూ బాధగా బయటికి వచ్చేశారు. తన మామయ్య మాటలకి శశి బాధపడి తలదించుకొని కారెక్కింది. కాసేపటికి పెళ్లి మండపానికి చేరుకుంది. అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ శశి మనసులో మాత్రం బాధ తప్ప మరి ఏ ఒక్కటి లేదు. మామయ్య నిర్ణయం కొద్ది సమయంలో తన జీవితం తారుమారవుతుందని తన మెదడు హెచ్చరించడం మొదలుపెట్టింది. చిన్నప్పటి నుంచి తనని పెంచి పెద్ద చేసిన మామయ్య రూపం, నవ్వు, సంతోషం, మామయ్యతో గడిపిన క్షణాలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుని పెళ్లి పీటల మీద కూర్చుంది. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తనకి తెలియటం లేదు. తన పక్కన కూర్చున్న పెళ్లి కొడుకు వైపు చూసి శశి చూడటం లేదు. తలదించుకొని కన్నీరాపుకుంటూ పూజ చేస్తుంది. ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. శశి మాత్రం తనలో లేదు. పసుపు తాడు కట్టే సమయం ఆసన్నమవుతుంటే ఆమె మనసంతా అంతకంత భారమైపోతుంది. స్తంభానికి ఆనుకుని ఉన్న ప్రభాకర్ పట్టుచీరలో ఎంతో అందంగా ఉన్న మేనకోడలి వైపు చూస్తుంటే కన్నీరు ఆగటం లేదు. తన మనసుకి తెలుసు.
తప్పు చేస్తున్నాను అని. కానీ శశి సంతోషం కంటే ఏది ముఖ్యం కాదనుకొని పెదవులపై నవ్వు తెచ్చుకొని పెళ్లి తంతు చూడటం మొదలుపెట్టాడు. అలా చూస్తుంటే ప్రభాకర్కి గుడిలో శశితో చెప్పిన మాటలు, ఆ ధైర్యం ఇవ్వటం ఇవన్నీ గుర్తొస్తుంటే గుండెని ఎవరో పిండినట్టుగా అయింది. మౌనంగా ఉన్న శశి మెడలో పసుపు తాడు కడుతున్నాడు అతను. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని గట్టిగా అరవాలనుంది శశికి. కానీ అనలేకపోతుంది. అప్పటికే తన గొంతు పెగలటం లేదు. గుండెలపై మెరుస్తున్న ఆ మంగళసూత్రాలను చూడగానే శశి వాటిని గట్టిగా పట్టుకుని కన్నీరు జారవిడిచింది. అవి నేరుగా మెడలో మూడు ముళ్ళు వేస్తున్న అతని చేతులపై పడ్డాయి. ఆమె కన్నీరు తన చేతిపై పడగానే అతని మనసు ఎవరో లాగిపెట్టి కొట్టినట్టుగా అనిపించింది. ఒక అమ్మాయి అభిప్రాయం తెలుసుకోకుండా ఇలా మూడు ముళ్ళు వేయటం తనకి ఇష్టం లేదు, కానీ తప్పక వేస్తున్నాడు. శశి ఏడుపు చూడగానే అతనికి అర్థమైంది, ఈ అమ్మాయికి బహుశా ఈ పెళ్ళంటే ఇష్టం లేదేమో అనుకుని. తను కామ్గా శశి పక్కన కూర్చున్నాడు. ఆమె కన్నీరు చూసిన అతనికి ఎందుకో శశి ఫేస్ చూడాలనిపిస్తుంది. కానీ చూడలేదు. మనసు మాత్రం శశి ఎందుకు ఏడ్చిందో తెలుసుకోవాలనున్న శశి ఏడుపు సౌండ్ చిన్నగా తన చెవులకు చేరుతుంటే అతనికి ఒక్క క్షణం భయమేసింది. ఏమైంది ఈ అమ్మాయి, ఎందుకు అంతగా బాధపడుతుందనుకొని మౌనంగా శశి వైపు చూశాడు. ఇంకా ఉంది.